కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు ప్రేమ వందనాలు. ప్రతిదినం కృపాక్షేమం అనే కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి క్రైస్తవ జనాంగానికి ప్రభు కృప తోడయుండి బలపరిచి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, సామెతల గ్రంథం మనం ధ్యానం చేస్తున్నాం. ఇంకొక మాట ఈరోజు కూడా ధ్యానం చేద్దాం. చూడండి, మొదటి అధ్యాయం ముప్పై రెండవ వచనం. జ్ఞానం లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు, బుద్ధిహీనులు క్షేమం కలిగినదని మైమరిచి నిర్మూలమవుదురు. గమనించండి ప్రియులారా, ఈ రోజుల్లో మన కష్టం మనం కష్టపడిన దాన్ని బట్టి, దేవుని సన్నిధిలో మనం ప్రార్థించిన దాన్ని బట్టి ఈరోజు క్షేమం ఒక క్షేమ స్థితిలోకి వచ్చాం. సంతోషంగా బ్రతకడానికి దేవుడు కృపనిచ్చాడు, ఆ భాగ్యం ఇచ్చాడు. బైబిల్లో ఒక మాట చాలా స్పష్టంగా రాయబడింది. అలాంటి స్థితి దేవుని వలన కలిగినదని వాడు అనుకోవాలని ప్రసంగి గ్రంథంలో రాయబడింది. ఒకడు ధనధాన్యములు కలిగి ఉండి, డబ్బు ధనము కలిగి ఉండి, తినడానికి అన్ని కలిగి ఉండి, అతను అలాంటి స్థితి కలిగి ఉంటే అది దేవుని వలన కలిగిందని బైబిల్లో చెప్పబడినట్టుగా ఉంది. మీరు కానీ ప్రసంగి గ్రంథం ఆ ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూడండి. మరి దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధినిచ్చి దాని యందు తన భాగం అనుభవించుటకు, అన్నపానములు పుచ్చుకున్నట్టుకు, తన కష్టార్జితమందు సంతోషించుటకు వీలు కలగజేసిన ఎడల ఆ అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినదని అనుకోవాలని రాయబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీకు డబ్బు కలిగి, ఆస్తి కలిగి, అన్ని కలిగి సుఖంగా ఉంటున్నావు అంటే అది నీ కష్టార్జితం కాదు, అది దేవుని కృప, దేవునికి ఆశీర్వాదం వల్ల కలిగిందని ఆలోచన నీకు రావాలి. అయితే ఈ ఇలాంటి డబ్బు ధనము పెరిగిన స్థితిలో దేవుని మైమర్చి దేవుని మర్చిపోతాం, హెచ్చించిన స్థితిని మర్చిపోతాం. ఒకప్పుడు దీనంగా దీనంగా ఉండి దీనులుగా ఉండి దీన స్థితిలో ఉండి దేవుని సన్నిధిలోకి వచ్చి గోజారి బతిమలాడి ప్రార్థించి దేవుని సన్నిధిలో మనం అడిగిన దాన్ని బట్టి దేవుడు ఈరోజు ఒక స్థితికి మనం కలగజేస్తే, ఒక స్థితిలోకి మనం తీసుకుని వస్తే మనం ఏం ఏం కలుగుతుందో మైమరిచి ఆ డబ్బు, ఆ స్థాయి, ఆ స్థితి అది ఎవరి వల్ల కలిగిందో, ఎలా వచ్చిందో అనేది ఆ స్థితిని మరిచిపోయి ఏం కలుగుతారంటే దుష్టులు మైమరిచి, ఏంటి క్షేమం కలిగినదని మైమరిచి నాశనం అవుతారు. క్షేమం కలిగినదని మైమరిచి ఇంకా నాకేం నాకేం ఇంకా నన్ను ఇబ్బంది పెట్టేది ఏముంది, నాకు కష్టమేముంది అనుకుంటారు. అందుకనే దావీదు అంటాడు, నేను నా క్షేమకాలమున నేను కదలను అనుకున్నాను అనుకున్నా, కానీ క్షేమకాలం కదిలిపోయాడుగా. నాకేం రాజునయ్యాను, ఆస్తి ఉంది, అంతస్తుంది, కుమారులు ఉన్నారు, అంతా ఉంది అనుకున్నాడు. కానీ ఏం జరిగింది? సడన్గా కదిలిపోయాడు. తను చేసిన పాపాన్ని బట్టి తన క్షేమ క్షే క్షేమస్థితి కదిలిపోయింది, అడవుల పాలవ్వాల్సి వచ్చింది, తిండి తిప్పలేక తిరగాల్సి వచ్చింది. కాబట్టి క్షేమం కలిగినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. క్షేమంగా సంతోషం కలిగినప్పుడు మన హృదయంలో గర్వం రాకూడదు. మన హృదయంలో దేవుని గురించిన భయం మనలో ఉండాలి తప్ప ఇది నేను నాది అనే ఆలోచనతో మనం బ్రతకూడదు. కానీ చాలామంది బుద్ధిహీనులు, అంటే బుద్ధిహీనులు దేవుడు లేడు అనుకుంటారు. బుద్ధిహీనులు తమ గొప్పదనాన్ని బట్టి, తమ కష్టార్జితాన్ని బట్టి వాళ్ళు సంపాదించుకున్నాం అనుకుంటారు. బుద్ధిహీనులు తన జ్ఞానాన్ని బట్టి ఇది మాకు కలిగింది అనుకుంటారు. బుద్ధిహీనులు ఏం చేస్తారు? ఇదంతా కూడా మా సంపాదనే, మా యొక్క కష్టార్జితం అనుకుంటారు. కానీ దేవుని కృపలేనిది. వాడు అలాంటి స్థితిలో ఉండడానికి ఆయన ఆశీర్వాదం ఇచ్చాడు కాబట్టి అది కలిగిందని బైబిల్ చాలా స్పష్టంగా ఉంది. ప్రియ దేవుని సంగమా, ఈరోజు నువ్వు క్షేమ స్థితిలో ఉన్నావంటే ఖచ్చితంగా అది దేవుని వల్ల కలిగింది. నీకు ధన ధనధాన్య సమృద్ధి ఇచ్చి, తినడానికి తిండినిచ్చి, ఒక సంతోషాన్ని ఇచ్చి ఇస్తే అది దేవుని వల్ల కలిగింది అంతే. బైబిల్ చాలా సూటిగా స్పష్టంగా చెప్పింది. అయితే ఇది నా బలము, నా ఘనము అని నువ్వు అనుకుంటే మాత్రం నిర్మూలమైపోతాం. గమనించిన బైబిల్లో కానీ మనం చూస్తే నెబుకద్నెజరు రాజు అని ఒక వ్యక్తి ఉంటాడు. ఈ నెబుకద్నెజరు రాజు గురించి మనందరికీ తెలుసు. అయితే ఈ నెబుకద్నెజరు దానియేలు ఎన్నో కలలు చెప్తాడు. అంతకు ముందే ఒక సంవత్సరం క్రితమే దా ఆయనకు వచ్చిన కలను దావీదు వివరిస్తాడు. అయ్యా, నేను గొప్పవాడిగా చేశాడు, ఒక మహావృక్షంలో ఆ వృక్షం నువ్వే, ఆ రాజు నువ్వే, అంత గొప్ప ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను దీవించాడు, ఆశీర్వదించాడు. కానీ ఒకరోజు అదంతా కూకటి వేలతో కూల్చబడుతుంది, కూలిపోతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అంటే నెబుకద్నెజరు సరే అర్థం చేసుకొని గడ్డి మేసే రోజు వస్తుందని చెప్పిందాన్ని బట్టి అర్థం చేసుకుని కొంతకాలం బాగానే ఉన్నాడు. కానీ ఒక సంవత్సరం కాలం జరిగిన పిమ్మట ఒకరోజు ఆయన తన ప్రాకారంలో నిలబడి ఆ పట్టణ ప్రాకారం మీద ఉండి ఏమనుకున్నానంటే, ఈ బబులోను మహాపట్టణము నా బలాధికారాన్ని బట్టి నేను రాజధాని నగరిగా నేను కట్టించుకునేది కాదా అని తనలో తాను అనుకున్నాడంట. చూడండి, అంటే ఈ స్థితి, ఈ స్థాయి నాది, నేను అని అనుకున్నాడు. ఏం జరిగింది? రాత్రికి రాత్రే తరమబడ్డట్టుగా మనం చూస్తాం. రాత్రికి మాత్ర రాత్రే దేశం నుంచి తరమబడి గడ్డి మేశాడు. అందుకనే భక్తిహీనులు క్షేమము కలిగినదిని మైమరిచి నిర్మూలమవుతారు. క్షేమస్థితిలో నన్ను కది కదపడానికి అవకాశం లేదులే, బాగుందిలే, నన్ను నాకేమవుతుంది అనుకొని దేవుని మర్చిపోతే మాత్రం నష్టమవుతాం, నష్టపోతాం. ఆల్రెడీ దానియేలు ద్వారా ఒకసారి హెచ్చరించబడి ఒకసారి తెలియజేయబడిన తర్వాత క్షేమంగా ఉండడానికి దేవుని కృపే కారణమని ఎరిగిన అతను మైమర్చి మర్చిపోయి ఏం చేశాడు? నా బలం, నా ధనం, నేను, నాది అనే ఫీలింగ్తో ఉన్నాడు కాబట్టి అతడు నిర్మూలమైపోయాడు, గడ్డి మేసాడు. చూడండి, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుమన్న వ్యక్తిని మనం లూకా సువార్తలో చదువుతాం. అతనికి విస్తారమైన పంట పండింది, కొట్లను పెంచుకున్నాడు. కానీ ఇది దేవుని వల్ల కలిగిందనే ఆలోచన కాకుండా సుఖించే విషయంలో దేవుణ్ణి మర్చిపోయాడు. దేవా, ఇంతగా ఆశీర్వదించావు, ఇంతగా నన్ను దీవించావు, ఇంతటి కృప చూపించడానికి నేను ఏ పాటి వాడని అని అనుకోలే, ఇది నాది అని అనుకున్నాడు. కాబట్టి రాత్రికి రాత్రి అతని ప్రాణం పోయింది. గమనించిన ప్రియులారా, ఎస్తేరు గ్రంథంలో కూడా హామాను అనే ఒక వ్యక్తి ఉంటాడు. తను ఆ దే రాజు యొద్ద సైన్యాధిపతిగా ఉన్నాడు. మొర్దెకై నమస్కరించలేదని కక్ష కట్టాడు, చంపాలనుకున్నాడు. తన తన బంధుమిత్రులతో భార్యతో మాట్లాడినప్పుడు నీకేం తక్కువ, నువ్వు అధికారివి, ఏదైనా చేయొచ్చు అని అనుకున్నారు. కాబట్టి తన క్షేమస్థితిలో తనకున్న అధికారాన్ని బట్టి, డబ్బును బట్టి ఎదుటి వారిని ఏదైనా చేయొచ్చు అని అనుకున్నాడు. కానీ ఏం జరిగింది? ఎవరినైతే చంపాలనుకున్నాడో, ఎవరినైతే ముద్ ఆ యొక్క ఉరికొయ్య మీద చంపాలనుకున్న అదే ఉరికొయ్య మీద అతను ఉరి తీయబడ్డాడు. చూడండి, కాబట్టి ఈరోజు మనం భక్తిహీనులం కాకూడదు, దేవుణ్ణి మహిమ దేవుణ్ణి మర్చిపోకూడదు. ఈరోజు నీకున్న స్థితిని బట్టి ఇది నాకు వచ్చింది, నా పితరులు ఇచ్చారు, మా నాన్న కష్టార్జితం, లేకుంటే నా కష్టార్జితం అనుకోమాకు. అది దేవుడి వల్ల నీకు కలిగింది, దేవుని ఆశీర్వాదం వలన నీకు కలిగింది అంతే. కాబట్టి ఆశీర్వాదాన్ని హృదయంలో ఉంచుకుని ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఆయన ఎదుట మనం బ్రతకాల్సిందే తప్ప, అలా కాకుండా నాది నేను అనుకునే ఆలోచనతో నువ్వు ఉంటే మాత్రం ఖచ్చితంగా నష్టపోతావు. ప్రియ దేవుని సంగమా, ఆలోచించు. ఈరోజు మంచి ఉద్యోగం ఉందా? అది దేవుని వల్ల కృప, దేవుని కృపను బట్టి నీకు కలిగింది. మంచి కుటుంబం ఉందా? దేవుని కృపను బట్టి నీకు కలిగింది. మంచి ఆస్తి ఉందా? దేవుని కృపను బట్టి నీకు కలిగింది. చూడండి, నాబాలు అనే వ్యక్తి ఉంటాడు, అబీగయీలు భర్త. అయితే రాజు దావీదు అతని దగ్గర పంపిస్తాడు, అయ్యా మీ యొక్క గొర్రెలు మేము కాచాం, మీరు ఆనందంగా ఉన్నారు, గొప్పవారికి ఉన్నారు, మాకేం తినడానికి ఏం తిండి పెట్టామంటే అసలు ఎవడు దావీదు అని తాగి తందనాలాడాడు. ఏం జరిగింది? చచ్చిపోయాడు. వీటన్నిటిని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, మన క్షేమ స్థితిలో మనం మైమరిచి లేకుంటే దేవుని వదిలిపెట్టకూడదు, దేవుని కృపను మర్చిపోకూడదు, కృతజ్ఞులం కాకూడదు. అలా అయితే నష్టాన్ని కష్టాన్ని మన జీవితాలు కొని తెచ్చుకుంటాం. ఈరోజు మరి ఈ ఉదయకాల సమయంలో నీ ఆఫీస్కి వెళ్తున్నప్పుడు, నీ ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు, నీ పని ప్రారంభిస్తున్నప్పుడు ఇది నాకు నేను పొందుకున్నది నాకు ఇచ్చింది అనే ఆలోచన కలిగిందా? దయచేసి అది వదిలిపెట్టి, దేవా ఈరోజు నేను బ్రతుకున్నానంటే నీ కృప, ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే నీ దయ అని దావీదులాగా, ప్రభా మీరు నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఏ పాటి వాడును అని దావీదు ఎంతగా హెచ్చించబడినప్పటికీ నీ దేవుని కృపను అర్థం చేసుకుని, దేవుని యొక్క కాపుదలను అర్థం చేసుకుని, దేవుని యొక్క మహోన్నతమైన స్థితిని అర్థం చేసుకుని నేనే పాటి వాడనయ్యా మహారాజు అయినప్పటికీ కూడా అని తను తను తగ్గించుకుని ఆ కృపను బట్టి సంతోషించాడు. ఈరోజు కూడా నీవు కూడా భక్తిహీనులాగా క్షేమం కలిగినది మైమర్చి దేవుని వదిలిపెట్టి నాశనం అవ్వద్దు. కాబట్టి ఇది హెచ్చరిక పూర్వకంగా ఈరోజు నీ కలిగిన స్థితి దేవుని వల్ల కలిగిందని ఎరిగి మనస్ఫూర్తిగా ఈ దినాన్ని ప్రారంభించు. దేవుని కృపాక్షేమం నీతో కూడా ఉండి నడిపించి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ సర్వాధికారి, అవును ప్రభా, భక్తిహీనులు క్షేమం కలిగిందని మైమర్చి లయమైపోతారని మేము చదివాం. అవును ప్రభా, మేము అలా ఉండకుండా ఇదిగో మేమున్న ఏ స్థితి అయినా నీ వలన కలిగిందే, మీ మీరు లేకుండా ఏది మా బ్రతుకులోకి రాలేదు నాయన. ఇదిగో నాయన, ఉద్యోగము, ఆస్తి, డబ్బు, ఆనందము, అందము ఏదైనా సరే అది నీ వలన కలిగింది. అందుని బట్టి నీకు స్తోత్రం, నీకు మహిమ కలుగునుగాక ప్రభా. అలా గర్వించకుండా, ఇదిగో నెబుకద్నెజరు రాజులాగానే గర్వించకుండా, లేకుండా హామానులాగా గర్వించకుండా, లేకుంటే ఇది నాబాలులాగా గర్వించకుండా నాయన, ఇదిగో ఏ స్థితిలో ఉన్న సంతృప్తి కలిగి ఉండి ప్రభా, అయా ప్రభ నిజాయితీగా ఉండినట్లు నీ కృప చూపించమని, నిన్ను వెంబడించే ఉన్నతమైన కృప చూపించమని, అయా నీ సన్నిధిలో నిలిచి ఇది నీ నీ ద్వారా కలిగినది అని కుంటూ బ్రతికి ఉన్నతమైన భాగ్యం మాకు అనుగ్రహించమని కోరుకుంటూ నీకే మహిమ ఘనత ప్రభావం కలిగించుకుని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.